Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక గుప్తా గారు యమధర్మరాజు గారితో మాట్లాడుతూ ఉండగా పక్క నుండి ఆరు చూసేస్తుంది. అమ్మా, నేను లేని టైంలో యమధర్మరాజు గారితో ఈయనేదో సీక్రెట్గా మీటింగ్ పెట్టారు, ఏంటా మీటింగ్ అని అంటూ తన చెవిని పక్కన పెట్టి వినడానికి ట్రై చేస్తూ ఉంటుంది ఆరు. కానీ మాటలు వినబడకపోవడంతో ఇక అబ్బచ్చా వినబడట్లేదు అని ఆరు అనుకుంటూ ఉండగా గుప్తా గారు ఇలా అంటుంటారు, ఎలాగైనా సరే యమధర్మరాజా, నేను ఆ బాలిక నోటి వెంట యమపురికి నన్ను తీసుకెళ్ళమని అనిపించి నేను ఈ అమావాస్య గడియలు ముగిసేలోపు ఆ బాలికని యమపురికి తీసుకొస్తాను అని గుప్తా గారు యమధర్మరాజు గారితో చెప్పగానే యమధర్మరాజు గారు మాయమైపోతారు. ఇక ఏంటి గుప్తా గారు, నేను లేని టైంలో ఏదో మీటింగ్ పెట్టినట్టున్నారు అని ఆరు అంటుండగా, లేదు నేను ఎవరితో కూడా రహస్య మాటలు మాట్లాడట్లేదు అని అంటుండగా ఇక ఆరు యమునిలాగా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఇక లేదు బాలిక, ఈరోజు నువ్వు నన్ను ఎంత బ్రతిమిలాడినా కూడా నేను యమపురికి నిన్ను తీసుకువెళ్ళను. ఎందుకంటే నీ చెల్లెలు ఆ బాలిక ఇంకా మీ ఆయన కలిసే సిచ్యువేషన్ని నువ్వు చూడాలి, ఇక నిన్ను చూసి నేను హ్యాపీగా ఫీల్ అవ్వాలి అని తన ప్లాన్ని వర్కౌట్ చేయడం స్టార్ట్ చేసేస్తారు గుప్తా గారు. అమ్మో, ఈ గుప్తా గారు ఏదో ప్లాన్ చేసినట్టున్నారు, నేను ఎలాగైనా కనుక్కోవాలి అని ఆరు అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఒకే బెడ్ పైన బాగి అమర్ కూర్చుంటారు. అమర్ తన వర్క్ని చేసుకుంటూ ఉండగా ఇక బాగి ఛార్జర్ని పైకి ఎగిరేస్తూ ఆడుకుంటూ ఉంటుంది. ఇక అమర్ ఆ ఛార్జర్ని లాక్కొని, ఏంటి ఎవరైనా ఇలా ఛార్జర్తో ఆడుకుంటారా అని అంటుండగా ఇక బాగి ఇలా అంటుంటుంది, ఏం చేయమంటారండి, పొద్దంతా ఈ రూమ్లోనే ఉండాలి, ఈ నాలుగు గోడల వల్లే ఉండాలి, ఇక నాతో నేనే మాట్లాడుకోవాలి, ఇంకా నాతో ఎవరు కూడా మాట్లాడరు, మరి ఏం చేయమంటారు, బోర్గా ఉంది, అందుకే ఇలా ఆడుకుంటున్నాను అని అంటూ ఉంటుంది బాగి అమర్తో. ఇక అమర్ కోపంగా లేచి వెళ్ళి సోఫాలో కూర్చుంటాడు. ఇక బాగి ఫోర్గా ఫీల్ అవుతుందని గమనించిన అమర్ ఇలా అంటుంటాడు, టీవీ చూస్తావా అని అడుగుతుండగా అలవాట్లేదు అని బాగి అనేస్తుంది. ల్యాప్టాప్లో మూవీ పెట్టనా అని అంటుండగా ఇంట్రెస్ట్ లేదు అని బాగి అనేస్తుంది. ఇక నా బుర్ర తింటావా అని అమర్ అడుగుతూ ఉండగా ఫుల్గా ఎంజాయ్ చేస్తా అని బాగి అంటుండగా అమర్ ఒక్కసారిగా అటువైపు చూస్తాడు. ఇక అదే ఎఫ్ఎం పెట్టండి, ఎంజాయ్ చేస్తాను అని అంటూ ఉంటుంది బాగి. ఇక ల్యాప్టాప్ ఆన్ చేసి అమర్ ఎఫ్ఎంని స్టార్ట్ చేస్తాడు. ఇక సౌత్ ఇండియా ఎఫ్ఎంని స్టార్ట్ చేస్తాడు అమర్. ఇక ఆ ఎఫ్ఎం వింటున్న అమర్కి ఆరు గుర్తొస్తుంది. ఆరు ఎఫ్ఎంని ఎంజాయ్ చేస్తూ వినడం, బాగితో మాట్లాడడం అన్నీ గుర్తు తెచ్చుకొని అమర్ బాధపడుతూ ఉంటాడు. ఇక అమర్ ఆరుని గుర్తు తెచ్చుకొని అలా సైలెంట్గా ఉండడంతో ఇక బాగి ఏవండి ఏవండి అని అరుస్తున్నా కూడా అమర్ మాట్లాడకపోయేసరికి కష్టంగా బెడ్ దిగి అమర్కి దగ్గరగా వస్తుంది బాగి. ఇక అమర్ని తాకి కింద పడబోతున్న బాగీని అమర్ పట్టుకుంటాడు. ఇక బాగి బెడ్ పైన కూర్చుంటుంది. ఏంటండి ఎందుకలా ఆలోచిస్తున్నారు అని అంటుండగా ఏం లేదు అని అమర్ అనేస్తాడు. ఇక ఒక పాట అయిపోయాక ప్రోగ్రామ్ని మార్చబోతూ ఉంటాడు అమర్. ఇక వద్దండి ప్లీజ్, నెక్స్ట్ మా ఫ్రెండ్ ప్రోగ్రామ్ వస్తుంది, ప్లీజ్ ఉంచండి అని బాగి అడగగా ఇక అలాగే ట్యూన్ చేస్తాడు అమర్. ఇక తన ఫ్రెండ్ మాట్లాడుతూ ఉంటుంది, నీరసంగా మాట్లాడుతూ ఉంటుంది బాగి వాళ్ళ ఫ్రెండ్. ఇక బాగి చిరాగ్గా ఇలా అంటూ ఉంటుంది, దీనికి ఎన్నిసార్లు ఇంట్లో నేర్పించినా కూడా ఫలితం లేకుండా పోయింది. ఇక నీరసంగా మాట్లాడొద్దు, ఎఫ్ఎంలో జోష్గా మాట్లాడాలి, మన మాటలు వింటూ ఇక ప్రేక్షకులకి ఊపు ఉత్సాహం అన్నీ రావాలి, ఇక హైదరాబాద్ అంతా ఒక్కసారిగా మేల్కోవాలి అని గడగడ మాట్లాడి ఒక్కసారిగా ఆయాసపడుతూ కూర్చుంటుంది బాగి. ఇక అమర్ ఆరుని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక అమర్ ఇలా అడుగుతూ ఉంటాడు బాగిని, ఇక నువ్వు ఎఫ్ఎంలో చాలా బాగా మాట్లాడేదానివి కదా అని అంటుండగా, మీరు కూడా నా ప్రోగ్రాం వినేవారా అని అంటుండగా ఆరునే గుర్తు చేసుకుంటూ ఉంటారు అమర్. ఇక అమర్ ఇలా అడుగుతుంటాడు, నా కోసం ఒక్కసారి ఆర్జే బాగిలాగా మాట్లాడవా అని అమర్ అడుగుతుండగా వద్దులేండి అని బాగి అనేస్తుంది. ప్లీజ్ నా కోసం ఒక్కసారి మాట్లాడవా అని అమర్ అనేస్తాడు. ఇక బాగి హలో హైదరాబాద్ అని అంటూ ఆర్జే బాగిలాగా గడగడ గడగడ మాట్లాడుతూ చాలా సంతోషంగా హైదరాబాద్ మొత్తానికి ఊపు తెచ్చేలా మాట్లాడుతూ ఉంటుంది బాగి. ఇక అది చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు అమర్. ఇక ఇలా అంటూ ఉంటాడు అమర్, నిజంగా నిజంగా చాలా బాగా మాట్లాడావు, ఎఫ్ఎంలో విన్న దానికన్నా డైరెక్ట్గా చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది, చాలా బాగా మాట్లాడావు అని మెచ్చుకుంటూ ఉంటాడు బాగిని అమర్. ఇక అమర్ ఇలా అడుగుతుంటాడు, ఆర్జే లైఫ్ని మిస్ అవుతున్నావా అని అడుగుతుండగా, లేదండి కొంచెం, కానీ ఆ లైఫ్ని మిస్ అయి బాధపడే సిచ్యువేషన్లో నేను లేనిప్పుడు అని అంటూ ఉంటుంది బాగి. ఇక కానీ అక్కని, అక్క మాటల్ని, అక్క ధైర్యాన్ని మిస్ అవుతున్నాను అని అంటూ ఉంటుంది బాగి. అక్క అని అమర్ ఆశ్చర్యంగా అడుగుతుండగా అవును అక్కనే అని అంటూ ఉంటుంది బాగి. ఇక ఆ రోజు అవార్డు అందుకునేటప్పుడు కూడా స్టేజ్ మీద అక్క గురించి నేను చెప్పాను కదా, నాతో చెప్పకుండా నా లైఫ్లోకి వచ్చి నాకు చాలా ధైర్యం చెప్పింది, అలాగే నాకు చెప్పకుండా నా జీవితంలో నుండి వెళ్ళిపోయిందక్క అని బాధగా మాట్లాడుతూ ఉంటుంది బాగి. ఇప్పుడు తను ఎక్కడుందో తెలుసా అని అమర్ అడుగుతుండగా లేదు తెలీదు అని అనేస్తుంది బాగి. ఎలా ఉందో తెలుసా అని అమర్ అడుగుతుండగా లేదు తెలియలేదు అని అనేస్తుంది బాగి. ఒకవేళ తనకి ఏదైనా అయ్యుంటే అని అమర్ అనగానే ఇక బాగి షాక్ అవుతూ ఏదైనా అవడం అంటే ఏంటి అని అంటూ ఉంటుంది బాగి కాస్త బాధగా ఆశ్చర్యంగా. ఇక అమర్ ఇలా అంటూ ఉంటాడు, ఆరోగ్యం బాగా లేకపోవడమో ఇంకా తను బాగాలేకపోవడమో ఏదైనా యాక్సిడెంటో ఏదో ఒకటి అని అమర్ అనగానే ఇక చాలా బాధగా కోపంగా బాగి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఏంటండి కాస్త రోజులు నాతో మాట్లాడకపోతే తనకు ఏదైనా అయిపోయిందని ఊహించుకోవడమేనా, ఏదైనా ఇంపార్టెంట్ పనిబడి నన్ను మర్చిపోయిందేమో అందుకే నాతో మాట్లాడట్లేదేమో, కానీ తను ఎక్కడున్నా బాగుండాలి, తన భర్తతో పిల్లలతో బాగుండాలి. అక్క మాటల్లోనే తన భర్త పిల్లల మీద ప్రేమ నాకు తెలిసేది, కానీ మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని అంటూ తనకి ఏదో జరిగిందన్న ఊహే నేను భరించలేకపోతున్నాను, నాకు ఊపిరి ఆడట్లేదు అని అంటూ బాగి ఊపిరి తీసుకోవడానికి కూడా చాలా కష్టపడుతుండగా ఇక అమర్ తన కన్నీళ్ళని తుడుచుకుంటూ బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏమండి ఏమండి అని బాగి అంటున్నా కూడా ఇక అమర్ పట్టించుకోకుండా తన ఎమోషన్ని కంట్రోల్ చేసుకోలేక అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక బాగి కాసేపు మాట్లాడకపోతే మా అక్కకి ఏమైందో అని అంటారా, లేదు మా అక్క ఎక్కడున్నా బాగుంటుంది బాగుండాలి అని మనస్ఫూర్తిగా అంటూ ఉంటుంది బాగి. ఇక అప్పుడే అక్కడికి వచ్చి ఆరు ఆ మాటలన్నీ వింటూ నేను నిన్ను మర్చిపోలేదు బాగి, కానీ తలరాత మనిద్దరిని విడదీసింది అని ఆరు కూడా ఏడుస్తూ అంటూ ఉంటుంది. ఇక అంజు అమ్ముని ఇలా అంటుంటుంది, ఏంటి అమ్ము నువ్వు చేసిన పని, కాస్తన్ని రోజులైనా మిస్ అమ్మని ఇంట్లో నుండి పంపించేద్దామని అనుకుంటే ఎందుకు అలా చేసావు అని అమ్ముని నిలదీస్తుండగా నేనేం చేశాను అని అంటూ ఉంటుంది అమ్ము. నువ్వు మా వైపు ఓటు వేయకుండా మిస్సమ్మ వైపు ఎందుకు ఓటు చేశావు అని అంటుండగా నేను ఎంత చెప్పినా మీరు వినట్లేదు అని అమ్ము అంటుంది. ఏం చెప్తావు, మిస్సమ్మ మంచిది అని చెప్తావు అంతే కదా అని అంజు అంటూ ఉంటుంది. లేదు అమ్ము అని లేచి నిలబడి ఇలా అంటూ ఉంటుంది. అమ్మో, నేను చెప్పేది ఒక్కసారి వినండి. మనల్ని ఎప్పుడైనా మిస్ అమ్మ ఇబ్బంది పెట్టిందా, హింసించిందా, డాడీ దగ్గర బుక్ చేయడానికి ప్రయత్నించిందా, ఎప్పుడన్నా కించంగా విమర్శిస్తూ మనం అవమానపడేలా మాట్లాడిందా? లేదు. మనకి హెల్ప్ చేయాలనే చూసింది. మనం బాధలో ఉన్నప్పుడు మన వైపే నిలబడింది, మనకు హెల్ప్ చేసింది. మనం కృంగిపోతున్న ప్రతిసారి మన వైపు నిలబడి మనల్ని నిలబెట్టింది. మనకు అంత మంచి చేస్తే మిస్ అమ్మ ఎందుకు తనని హేట్ చేస్తున్నారు? తనని ఫ్రెండ్షిప్ చేయకపోయినా పర్లేదు కానీ ఎందుకు అలా హేట్ చేస్తున్నారు అని అంటూ ఉండగా అమ్ము ఆకాష్ తన అభిప్రాయాన్ని మార్చుకోవడం అంజు గమనించి, అమ్మో ఇదేంటి అమ్ము మాటలకి వీళ్ళిద్దరూ కరిగిపోతున్నట్టున్నారు అని అనుకుంటూ, ఇక మీరేమంటారా అని అంజు అడగగానే, ఇక అక్క చెప్పింది కూడా నిజమే కదా, మిస్సమ్మ పార్టీలోకి వెళ్ళకపోయినా తనని హేట్ చేయడం కరెక్ట్ కాదేమో అని ఆనంద్ ఆకాష్ కూడా అంటూ ఉండగా, లేదు మనం ఒక డీప్ డిస్కషన్ చేసుకున్న తర్వాత మనం నిర్ణయించుకోవాలి అని అంజు అంటూ ఉండగా వాళ్ళ ముగ్గురు రూమ్లో నుండి వెళ్ళిపోతారు. ఇక గుప్తా గారు ఆరుని పైకి తీసుకువెళ్ళడానికి ప్లాన్ చేస్తుండగా ఇక ఆరు అక్కడికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, నేను బాగిని మర్చిపోలేదన్న విషయం తనకు ఎలా చెప్పాలి గుప్తా గారు అని అంటున్నా కూడా ఇక గుప్తా గారు ఆరు మాట వినకపోవడంతో ఎలాగైనా ఈ అమావాస్య గడియలు ముగిసే లోపు ఆ బాలికని యమపురికి తీసుకెళ్ళాలి అని గుప్తా గారు అంటూ ఉంటారు. నేను మాట్లాడేదేంటి, మీరు మాట్లాడేదేంటి అని అంటూ ఉంటుంది ఆరు. ఇక కొంపదీసి నేను ఈయనకి నిజంగానే కనిపించట్లేదా అని ఆరు అనుకుంటూ ఉండగా ఇక తన కదలిక వల్ల పక్క చెట్లు కదులుతాయి. ఇక బాలిక నువ్వు ఇక్కడే ఉన్నావని నాకు తెలుసు అని అంటుండగా, అవును గుప్తా గారు నేను ఇక్కడే ఉన్నాను అని అంటూ ఉంటుంది ఆరు. నేను చెప్పేది ఒక్కసారి విను, ఈ టైంలో నువ్వు కూడా నాకు కనిపించవు కాబట్టి ఆ ఘోరా నుండి నేను నిన్ను రక్షించలేను, కాబట్టి ఒక పని చెప్తాను విను. మనం ఒక్కసారి యమపురికి వెళ్ళి మా యమధర్మరాజు గారితో మాట్లాడి మళ్ళీ తిరిగి వచ్చేద్దాం అని గుప్తా గారు అంటుండగా, ఈయన గారు నన్ను తీసుకెళ్ళడానికి ఏదో ప్లాన్ చేశారు అని ఆరు మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మళ్ళీ గుప్తా గారు ఇలా అంటుంటారు, నీ నోటితో ఒక్కసారి ఇలా అను, నన్ను యమపురికి తీసుకెళ్ళండి గుప్తా గారు అని ఒక్కసారి అను అని అంటూ అదే వాక్యాన్ని 2-3 సార్లు పలుకుతూ ఉంటారు గుప్తా గారు. ఇక ఆరుకి అనుమానం బలపడుతూ ఉంటుంది. ఆ తర్వాత ధూమ్తటా అని గుప్తా గారు మంత్రం చదువుతూ పైకి వెళ్ళకపోవడం గమనించి, నేను అన్న మాటలని నువ్వు అనలేదు కదా అని అంటూ ఉంటారు గుప్తా గారు. అనను, ఖచ్చితంగా అనను, ఇక ఈ రోజంతా ఈయనతో నేను మాట్లాడను అని ఆరు దూరంగా వెళ్తూ ఉంటుంది గుప్తా గారితో. ఇక గుప్తా గారు ఆరుని పైకి తీసుకెళ్తారా, ఏం జరగనుందో నెక్స్ట్ ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for.